విశాఖ జిల్లా పరవాడ మండలం ఈదులపాక బోనంగి గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు ప్రారంభోత్సవాలు చేశారు. అభివృద్ధిని అడిగి చేయించుకునేటువంటి నాయకులంటే తనకిష్టమని ఎమ్మెల్యే రమేష్ బాబు అన్నారు. ఈదులపాక బోనంగిలో ఇంత అభివృద్ధి జరగడం తనకు సంతోషంగా ఉందన్నారు. ముఖ్యంగా హౌసింగ్ పట్టాల సమస్యను త్వరలోనే పరిష్కారం అయ్యే విధంగా చర్యలు చేపడతామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. అదేవిధంగా పరవాడ మండలంలో ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి తాను సిద్ధంగా ఉన్నానని ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు వెల్లడించారు.
పవన్ కళ్యాణ్ గారి గురించి నేను చెప్పక్కర్లేదు. ఆయన డిపార్ట్మెంట్లో ఎక్కువ నిధులు ఖర్చు పెట్టి ఎక్కువ సార్లు ఆయన ఎమ్మెల్యే అవ్వకముందు, ప్రభుత్వం రాకముందు కూడా అరకు పాడేరు ఆయన తిరిగిన తీరుగానే మీరంటే ఈ మధ్యన అంటే నేను గుర్తు పెట్టుకున్నాను అంటానికి అక్కడ చెప్పులు లేకుండా చూసిన వాళ్ళకి చెప్పులు పంపించడం కానీ, బట్టలు మన నిన్న మొన్న బట్టలు పంపించడం కానీ, ఈ కార్యక్రమాలు ఏంటంటే మీకు లేదని గుర్తున్నారు, మీ మనిషిగా నేను మీకు ఉన్నాను, నా అండదండలు మీకు ఉంటాయని చెప్పి తెలియజేయటం అన్నమాట. మరి ఇలాంటి కార్యక్రమాలన్నీ ఉప ముఖ్యమంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు కానీ మీకు చేసే విధంగా చాలా పథకాలు ఉన్నాయి. మీరు కూడా ఒకసారి వస్తే తర్వాత మనం కూర్చుందాం. మీకే గ్రామీణ బ్యాంకు కూడా డిసిసిబిలో కూడా మీకు ఏదన్నా కావాలంటే అది కూడా ఇప్పుడు మన చేతిలోనే ఉంది కాబట్టి గంగూలీ చేతిలోనే ఉన్నట్టు అది. మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి గురించి నేను చెప్పక్కర్లేదు.